హలో అవును వెంకటే మాట్లాడేది నిజంగానా సార్ స్విచ్ ఆఫ్ యూర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ There is a medical emergency. Hyderabad, Air India 101 returning due to medical emergency. <laughs> oh my God! I am alright. పోచారం పోచ మతలే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జెంట్ బెన్ సెవెంటీ కిలోస్ పడిది రంభారావు అవునయ్యా రంభారావునే తొడ మీద పచ్చి పట్టు కూడా చూస్తావా సారీ సార్ పడిది కుంపలి గలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కాదు ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు పొద్దున్న ఏంట్రా రేయ్ శ్రీనుగాడు ఫోన్ చేశాడ్రా ఎవరు సైలెన్స్ రా పాణి వచ్చానని చెప్పడరా పానీనా పాణి వచ్చి చూడాలంటే ఎనిమిది వెళ్ళ మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీ దగ్గర ఉన్నాడు కాల్లో ఉన్న ఫ్లైట్లో గుండె తప్పించి దిగి పారిపోయాను ఓషీట్ దానికి తర్వాత తెల్దు కానీ ముందు బయటికి రా ఇందులో బండి వచ్చేస్తున్నాడు బండి వచ్చేస్తున్నాడు కంగారం నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను ఆ ఓహ థ్యాంక్స్ చూసి మర్చిపోయాను మా ఫ్రెండ్ పాణి దొరికే ఓకే బాయ్ బాయ్ బై ఏంటి అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తాయి వెళ్ళొస్తాను ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 రే ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 ఆగా త్వరగా ఇక్కడ సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళొచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో ఓకే సార్ రే మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ షాక్ షా ప్యాంట్ ఎయిర్పోర్ట్ అక్కడ అనే నీకోసం వెయిట్ చేస్తుంటాడు ఆయన హలో నేను రంభారావు మాట్లాడుతున్నాను బండి ఎక్కడా అన్ని ప్లేసులు చూసేసానయ్యా ఇంకా రంధా మాత్రం బాకీ పాణి

రేయ్ నేను ఇంటి గురించే చెప్పాను రా అవును వైఫ్ యావరేజ్ స్విమ్మింగ్ పూల్ హీటెడ్ లివింగ్ రూమ్ మేపుల్ వుడ్ ఫ్లోరింగ్ మై న్యూ లాంబోగిని 6496 cc రే నువ్వు ఏమన్నా రియల్ ఎస్టేట్ ఏజెంట్ వా ఏంట్ర ఐ గోలంతా పాని ఎక్కడ రా కమ్ విత్ మీ ఏంట్ర విడు ఏం ఈ డేట్ గుర్తుంచుకోండి రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరులో ఎవడ గొప్ప చూసుకుందాం బెటరా దమ్ముందా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీగాడితో బెట్ట కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తా పానీ వచ్చాను ఫ్లైట్ అభిదీకి వచ్చాను వీడు ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు పదేళ్ళుగా వెతుకుతున్నా వాడు బతుకున్నాడు లేడో కూడా తెలియదు నీ తొక్క బయట కోసం వాడు వస్తాడు మమ్మల్ని కోల్డ్ యూడ్స్ అడిక్కడ రాడం మా నాకు తెలుసు వీడు వీడి రా వీడిని వదిలేరా మరి ఎందుకు రమ్మని ఇక్కడ రమ్మన్నావు పాణి గారిని చూద్దామనే వెళ్ళి చూద్దాం ఆడు గొప్ప నేను గొప్ప చూద్దాం అంటే వాడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అనమాట పాణి ఎక్కడ ఉన్నాడు టానిక్ వ్యాలీ అర్థం కాలేదా అర్రక్కు పాడి పంచభట్ల సారంగా పాడి పేరు చూసి నవ్వుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఇరవై ఏళ్లగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకు చూపించాడు లైఫ్ ఒక రన్నింగ్ రేస్ మనం స్పీడ్గా పరిగెత్తకపోతే పక్క తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతెందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పామ్స్ తోటి పోటీ పడిగలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ చేస్తాడు మాకు ఇంజనీర్ పుట్టాడు వెంకట్రామకృష్ణ బిఈ అండ్ మై ఫేట్ ఇస్ సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్ను ఎవరు అడగలేదు శనకాల నిఖిల్ వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ పేరు మరగతమణి ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలిమీటర్ అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలు ఉతకడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో ఏ మిలిమీటర్ ఒక్క నిమిషం ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదే నా పేరు నిఖిల్ వరదే గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేచ్చు అనుకుంటున్నారు నీ మీటర్ అంతా ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి కి రెండు కిలోమీటర్ కి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్రన్ నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చెయ్యకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాళ్ళ మీద పడ్డా కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూసాం ఏంట్రా రా వస్తున్నాడు కొత్త పక్కరా అన్నా రా నా రా నా రానా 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 నమస్తే హలో తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం పేరు రా పంచభట్ల సినిమాలో పాటలు రాస్తారే భాస్కర్ భట్ల ఆయన తాలకుండీ సరే సరే భాస్కర్ పాట ఇచ్చేయమ్మా చెప్తున్నాడుగా తియ్యమ్మా తమ్ముడు తే హే నీకేమైనా

అవును నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ వాస్ బోర్న్ ఇన్ హైదరాబాద్ స్టడీడ్ ఇన్ కాలిఫోర్నియా సో లిటిల్ స్లో ఇన్ తెలుగు ఇక్కడ ఏమి తొందరలేదు నువ్వు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే ప్యాంట్ లేసారు చెప్పండి తక్షణమే దిగువస్త్రములు తొలగించండి లేని ఎడల వీరు మీపై మూత్రాభిషేకము చేయదురు అభిషేకమా ఏంట్రా ఇది ఇదే తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా ఇదేంట్రా బడి నువ్వు ఇప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డాని తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను అదంకెలు లెక్క పెడతాను నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే ఒంటేలు పోస్తా ఒకటి రెండు మూడు నాలుగు やばい గురుజీ యు ఆర్ గ్రేట్ మహిళ ఆశ్రదించండి సాల్ట్ వాటర్ ఇస్ అ గ్రేట్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఎయిత్ స్టాండర్డ్ ఫిజిక్స్ లో చదివా పానీ అప్లై చేసే